ఇక మొదలెడదామా?
ఈరోజు మనం ఒక అప్కమింగ్ సెలబ్రిటీతో ఉన్నాం. ఎలా జరిగింది షూట్ అంతా?
షూట్ అందంటే ఫస్ట్ మేము షూట్లో ఉన్నాం రియలైజ్ అయ్యేటప్పటికే షూట్ అయిపోయింది.
నువ్వు చూడలేదా?
సో ప్రొడక్షన్ వైజ్ పెద్దది. పింక్ ఎలిఫెంట్ అంటే కొణిదెల నిహారిక గారు అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా మనకు తెలిసిందే, డిప్యూటీ సీఎం గారి తాలూకా.
మీ బ్యాచ్ ఎంతమంది ఉంటారు చిన్నప్పుడు?
నాకు యాక్చువల్గా నాకు 4-5 బ్యాచ్లు ఉంటాయి.
నా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది నీకు. ఈ మధ్యన జనస్రవంతిలో కలిసిపోయారు.
చిన్నప్పటి నుంచి మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారా లేకపోతే మధ్యలో ఎంటర్ అవుతారా?
అంటే నాకు చిన్నప్పటి నుంచి ఉన్నారు.
ఆటగాళ్ళు అందరూ ఆటగాళ్ళా?
బిట్స్ కూడా ఉన్నాయి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మీకు కోర్ ఎమోషన్ ఉంటుంది.
ఇందాక చెప్పిన ఎమోషనా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
సినిమాలో చెప్పను బ్రో, మీరు చూడాల్సి అన్ని థియేటర్లోనే.
ఓకే. అన్ని థియేటర్లోనే.
అర్థమైందిలే, అన్ని వాళ్ళలోనే అంటావు నువ్వు పోనేరా.